హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక మినీ సైజ్ కేరళని చూపిస్తాను. ఎంతో ఉండదు ఈ వీడియో, చిన్న వీడియోనే తీస్తాను. ఈ మినీ సైజ్ కేరళ అనేది భీమవరానికి చాలా దగ్గరలో ఉంటుందండి. కేవలం 7 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడికైతే వెళ్ళి నేను మీకు ఆ లొకేషన్ చూపిస్తాను ఏ విధంగా ఉంటుందో. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఊరి పేరు చెప్తాను మీకు. నేను చెప్పిన మినీ కేరళ అనేది ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. చూడండి, ఇదిగోండి ఇక్కడ నుండి అనమాట. ఇలా వెళ్ళాలి లోపలికి. ఈ ప్లేస్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అలాగే ఇటు చూపిస్తాను చూడండి, నేను చూడండి అక్కడ నుంచి వచ్చాను. అక్కడ లొకేషన్ చూడండి ఒకసారి, ఇదిగోండి బ్యూటిఫుల్ కదా. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అలాగే ఈ వెళ్ళే రూట్ కూడా చూడండి ఎంత బాగుంటుందో. సరే, సూపర్ కదా. ఫైనలీ ఇదేనండి మినీ కేరళ. అంటే ఈ వీడియోలోని లాస్ట్ లొకేషన్ అనమాట ఇది. చూడండి వాటర్ అనేది ఎంత ఫ్లోటింగ్ మీద ఉందో. అలాగే ఇక్కడ చాలామంది స్నానాలు కూడా చేస్తున్నారు. చూస్తున్నారు కదా ఎంత బాగా వాటర్ అది ఎంత బాగుందో. ఈ లొకేషన్ వచ్చేసి vendra అనే గ్రామంలో ఉందండి. ఈ vendra అనే గ్రామం పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలానికి చెందింది. అదేవిధంగా ఈ లొకేషన్ అనేది భీమవరం పట్టణానికి కేవలం 7 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. కేరళ అవన్నీ కాదండి, మన గోదావరి జిల్లాలోనే ఇటువంటి అద్భుతమైన లొకేషన్స్ అనేవి చాలా ఉంటాయండి మన చుట్టుపక్కలే. అవన్నీ నేను మన ఛానల్లో పోస్ట్ చేశాను. అవన్నీ మీరు చూడాలనుకుంటే ఒకసారి ఛానల్ని చెక్ చేసి చూడండి. అలాగే ఈ లొకేషన్ మొత్తానికి సంబంధించి ఒక పెద్ద వీడియో అనేది నేను ప్రీవియస్గా చేశానండి గతంలో. అది మీరు చూడాలనుకుంటే ఈ వీడియో టైటిల్ కింద ఆ వీడియో ప్లే బటన్ ఇస్తాను, దాని మీద క్లిక్ చేసి మీరు చూడొచ్చండి.